మా ఇంట్లో ఎంతో ఇష్టంగా తినే మజ్జిగ పులుసు ఏ విధంగా తయారు చేసుకోవాలో వచ్చేసేయండి, చూసేద్దాం. ఈ మజ్జిగ పులుసుని అయితే ఎవరైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈజీగా చేసుకోవచ్చు అని చెప్తుంది, టేస్ట్ ఎలా ఉంటుందో అనుకోవద్దు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఏ ప్రాసెస్లో చేస్తానో మీరు కూడా అదే విధంగా చేసేసేయండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అల్లము. వీటిని మొత్తానికి నీట్గా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత ఉల్లిపాయలను అనేది పొడవుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిరకాయలు అనేది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కారం ఎక్కువగా తినగలము అనుకుంటే ఇంకా ఎక్కువ పచ్చిమిరకాయలు కూడా వేసుకోవచ్చు. మా ఇంట్లో మా పిల్లలు కారం ఎక్కువ తినరు అని చెప్పేసి నేను పచ్చిమిరపకాయలు కొన్ని వేసుకుంటున్నాను. ఇలా పచ్చిమిరకాయలు అనేది కట్ చేసుకున్న తర్వాత అల్లం కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. అల్లము పచ్చిమిరకాయలు మొత్తం అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉల్లిపాయలు మాత్రమే పెద్ద ముక్కలుగా అయితే కట్ చేసేసుకోండి. ఇవి కట్ చేసుకొని పక్కన అయితే పెట్టేసేసుకొని ఇందులోకి పుల్లటి పెరుగు తీసుకోవాలి. పుల్లటి పెరుగు అంటే ఈరోజు నైట్ తోడు పెట్టుకొని రేపు నైట్ ఈ చారు చేసుకునే విధంగా ఉంటే పుల్లటి పెరుగు టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా ఇలా ఇవి మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఆ పుల్లటి పెరుగు అయితే పక్కన పెట్టేసేసుకుంటే మనం చారు అనేది పోపు పెట్టేసుకున్నామంటే రెడీ అయిపోతుంది. ఈ పెరుగు అయితే అమ్మ నాకు ఊరు నుంచి అయితే పంపించింది. దీన్ని అయితే ఇప్పుడు మనం పోపు అయితే పెట్టేసేసుకుందాం. పోపు కోసం బాండి పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసుకొని ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఈ మజ్జిగ పులుసుకి అనేది ఆయిల్ అనేది తక్కువగానే పడుతుంది. ఇంకా ఆయిల్ అనేది చూసుకొని వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందుట్లోకైతే తిరగమాత గింజలు వేసుకోవాలి. ఇక్కడ తిరగమాత గింజలు నేనైతే రెండు స్పూన్స్ వేసుకున్నాను. ఈ రెండు స్పూన్స్ వేసుకోవడం వల్ల మనకి అక్కడక్కడ శనగబ్యాళ్ళు, మినపబ్యాళ్ళు అనేది తగులుతూ మజ్జిగ చారు అనేది చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే ఎండుమిరపకాయలు ఎండుమిరపకాయలు అనేది మధ్యలోకి తుంచుకొని వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసేసుకొని మొత్తం అయితే కరివేపాకు చిటపటలాడే అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకైతే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు అనేది వేసుకొని అల్లం ముక్కలు కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా అల్లం ముక్కలు కొంచెం వేగిన తర్వాత అందుట్లోకి పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు అనేది నూనెలో ఫ్రై చేసుకోవడం వల్ల మనకి కారం అనేది లేకుండా మనం అన్నంతో పాటు కలుపుకొని పచ్చిమిరపకాయలని తినేసేయచ్చు. ఇంకా మీరు కూడా ఈ మజ్జిగ చారుని అయితే ఒక్కసారి ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందనేది తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మీరు ఇదే విధంగా ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ పచ్చిమిరపకాయలు అనేది ఫ్రై అయిన తర్వాత అందులోకి ఉల్లిపాయలు కూడా వేసేసుకొని ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇవి త్వరగా ఫ్రై అవ్వాలి అంటే ఇందులోకి ఇవి రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక చిటికెడు పసుపు వేసుకోవడం వల్ల ఉల్లిపాయలు అనేది తొందరగా ఫ్రై అయిపోతాయి. ఉల్లిపాయల్ని మరీ ఫ్రై చేసుకోకుండా ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ మాత్రమే ఫ్రై చేసుకోండి. మనం అన్నంలో కలుపుకొని తినేటప్పుడు ఈ ఉల్లిపాయలు అనేది అక్కడక్కడ పంటికి తగులుతూ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇలా ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని అయితే పక్కన పెట్టేసేసుకోవాలి. మనం పెరుగు వేసుకున్నాక అస్సలు ఉడికించుకోకూడదు, అందుకని చెప్పేసి తాలింపు అనేది స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టేసుకొని పక్కకు పెట్టేసుకున్న బాండీలో అయితే మనం పెరుగు ఎంత క్వాంటిటీలో కావాలో అంతైతే తీసుకోవాలి. దీనికి గడ్డ పెరుగు అయితే చాలా బాగుంటుంది. ఇలా గడ్డ పెరుగు అయితే వేసేసుకొని అందుట్లోకైతే రుచికి సరిపడా ఉప్పు, మనం ముందుగా ఉల్లిపాయలు పచ్చిమిరకాయల్లో వేసుకున్నాము, అలాగే చూసుకొని పెరుగుకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు పసుపు. ఇలా ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా ఉండేటట్టు వాటర్ వేసేసుకుంటూ మొత్తం అయితే కలుపుకోవాలి. ఇక్కడ మనం పెరుగు కలుపుకునేటప్పుడు పెరుగుని మెత్తగా చేయకుండా ఒక్కలు తొక్కలుగా ఉండే విధంగా కలుపుకున్నామంటే మనం అన్నంలో వేసుకొని తినేటప్పుడు పెరుగు అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా అయితే ట్రై చేయండి. ఎలా వచ్చింది కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని మొదటగా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. Thank you for watching.